Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యరాజులు ఇద్దరు కూడా శోభనం గదిలో మొత్తం చూసి ఆశ్చర్యపోతారు. అలాగే కొద్దిసేపు కావ్య రాజ్ని ఏడిపిస్తూ ఉంటుంది. రాజు కూడా కావ్యకి తన మనసులో ఉన్న మాటని ఎలా చెప్పాలా అని అనుకుంటూ ఇక తడబడుతూ ఉంటాడు. కావ్య రాజ్ని ఈ ఏర్పాట్లన్నీ మీరే చేశారని నాకు తెలుసు అని చెప్పి కావ్య ఇక రాజ్ని కొద్దిసేపు ఆట పట్టిస్తుంది. ఇది ఇలా ఉండగా ఇక గది బయట ఉన్న ఇందిరాదేవి, స్వప్న, అపర్ణ అందరూ కూడా, అత్తయ్య వీడి లోపలికెళ్ళాడు గాని వీడి మనసులో మాటని ఆ మొద్దుదానికి చెప్తాడా అని అడగడంతో దానికి స్వప్న, నిజమే నిజమే ఆంటీ, మీరన్నది నిజమే, రాజు మనసులో ఉన్న మాటని కావ్యకి చెప్తాడో లేదో, అసలు కావ్య ఎలా తీసుకుంటుందో నాకేదో డౌట్గా ఉంది అని చెప్పి స్వప్న మాట్లాడుతుంది. ఇక పక్కన ఉన్న ప్రకాశం ఆ స్వీట్స్ ఫ్రూట్స్ తిని హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతాడేమో అని చెప్పి ప్రకాశం మాట్లాడతాడు. ఇదంతా చూసిన రుద్రాణి, చిచి ఏంటి మీరు మరీ ఇంత చీప్గా ప్రవర్తిస్తున్నారు? ఎంత ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తే మాత్రం మరీ గది బయట నుంచుని దొంగచాటుగా తలుపులకి చెవులు పెట్టి మరీ వింటున్నారా అని అడగడంతో దానికి వెంటనే స్వప్న, అలాంటి చీప్ క్యారెక్టర్ నాకు కాదు మీకుంటుంది, గది బయట నుంచి లోపల ఏం జరుగుతుందని దొంగచాటుగా వినే అలవాట్లు నీకే ఉంటాయి అని చెప్పి రుద్రానికి చడమడ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి అక్కడి నుంచి పొమ్మంటారు. ఇక రుద్రాణి అయితే లోపల ఫస్ట్ నైట్ జరుగుతుందని తెగ సంబరపడిపోతున్నారు. ఇంకా సేపట్లో ఈ ఫస్ట్ నైట్ కాస్త లాస్ట్ నైట్ అవుతుంది. ఇంట్లో జరిగే యుద్ధం మామూలుగా ఉండదు. ఎప్పుడెప్పుడు కళ్యాణ్ వస్తాడా అని ఎదురు చూడాల్సి వస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే బయటకి చూస్తూ ఉంటుంది. కళ్యాణ్ చాలా ఆవేశంగా ఇంటికైతే వస్తాడు. ఇక కింద నుంచి అనామిక అని గట్టిగా పిలుస్తాడు. అనామిక నిద్రపోతూ ఉంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అంత గట్టిగా పిలిచేసరికి ఇదేంటి కళ్యాణ్ ఇంత గట్టిగా అరుస్తున్నాడు, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక అనామిక చాలా నెగ్లెక్ట్గా కిందకి దిగుతూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్ అయితే అనామిక చెయ్యి పట్టుకుని కిందకి గుంజుతాడు. ఒక్కసారిగా అనామిక కింద పడిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే, రే కళ్యాణ్ ఏం చేస్తున్నావు, అదేం తప్పు చేసిందిరా అలా కింద పడేశావు అని అంటుంటే, మమ్మీ ఇలాంటి ఆడదాన్ని కింద పడేయడం కాదు, ఇంటి నుంచి బయటికి పంపించేయాలి, బయటికి వెళ్తావా లేదా అని చెప్పి కళ్యాణ్ గట్టిగా అనామిక మీద అరుస్తాడు. ఒక్కసారిగా అనామిక కళ్యాణ్ ఏమైంది? నేనెందుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి? అసలు నేనేం తప్పు చేశాను అని కళ్యాణ్ని నిలదీస్తుంది అనామిక అయితే. ఇంతలో ఈ అరుపులన్నీ విన్న రాజ్ కావ్యలిద్దరూ కూడా హడావుడిగా బయటికి వస్తారు. అలాగే కింద జరుగుతున్న గొడవ చూసి ఇక రాజ్ ఫాస్ట్గా కిందకి వచ్చి, రే కళ్యాణ్ ఏమైందిరా, ఏంట ఆవేశం, అసలు ఎందుకు నువ్వింత కోపంగా ఉన్నావు అని అడగడంతో అలాగే కావ్య కూడా, అనామిక కళ్యాణ్ ఏమన్నా అన్నావా, ఎందుకు కళ్యాణ్కి అంత కోపం వస్తుంది అని ఇక కావ్య కూడా అడుగుతుంది. దానికి కళ్యాణ్ అయితే, తాతయ్య నానమ్మ ఒకప్పుడు దీనికి విడాకులు ఇవ్వాలి అనుకున్నాను, కానీ నచ్చ చెప్పి నన్ను ఒక్క మాట కూడా మాట్లాడనివ్వలేదు. కానీ ఈరోజు ఇంట్లో ఎవ్వరు చెప్పినా సరే వినే పొజిషన్లో నేనస్సలు లేను. నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను. ఈ అనామిక ఈ ఇంట్లో ఉంటే నేను ఈ కుటుంబం నుంచి బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతున్న మాటలకి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. సుభాష్ అయితే, కళ్యాణ్ ఏమైందిరా, ఏంటి పెద్ద నిర్ణయం, అసలు ఇంత కోపం నీకెందుకొచ్చింది అనామిక మీద, తను ఏం తప్పు చేసింది అని అడుగుతుంటే ఆ మాటలకి పక్కనే ఉన్న ప్రకాశం అయితే, ఖచ్చితంగా వాడికేదో మర్చిపోలేని తప్పే చేసింది, అందుకే వాడికి ఎన్నడూ లేని ఇంత కోపం వచ్చింది. అమ్మ అనామిక ఏం తప్పు చేశావో చెప్పమ్మా చెప్పు అని అడుగుతుంటే ఇక అనామిక అయితే, నాకు తెలిసి నేను ఏ తప్పు చెయ్యలేదు, అసలు కళ్యాణ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో కూడా నాకు అర్థం కావట్లేదు. కళ్యాణ్ అసలు ఏమైంది, నేను ఇంటి నుంచి వెళ్ళిపోవలసినంత పెద్ద తప్పుని ఏం చేశాను అని అడగడంతో దానికి చెప్తా, అంతా చెప్తా, మొత్తం చెప్పిన తర్వాతే నిన్ను సాగనంపుతా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే వాళ్ళతో మాట్లాడుతూ, చెప్తాను, నేను సాక్ష్యాలతో బయట పెడతాను, ఒక్కసారి ఈ ఫోన్లో వీడియో చూడండి అని ఇక ఒక మొబైల్లో ఉన్న వీడియోనైతే చూపిస్తాడు. అది చూసిన అనామిక ఒక్కసారిగా భయపడుతూ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక ఇంట్లో కుటుంబం మొత్తం షాక్ అయిపోతారు. ఎవర్రా అబ్బాయి, అనామిక దగ్గర ఎందుకున్నాడు అని అడగడంతో ఇదే దీనికి సమాధానం అనామికనే చెప్తుంది. ఏయ్ పైకిలే, ఏంటి నువ్వు నా కవితలు చూసి ప్రేమించావా? నన్ను నన్నుగా ప్రేమించి ఈ ఇంటికి కోడలివయ్యావా? నేను అప్పుతో మాట్లాడకూడదా? నువ్వు చేసిన పనులకి నిన్ను ఇప్పుడే చంపి జైలుకెళ్లాలన్నంత కోపంగా ఉంది నాకు. చెప్పు, నీ అంతట నువ్వు నిజం చెప్తావా, నన్నే చెప్పమంటావా అని అడగడంతో చెప్తాను, అంతా చెప్తాను. ఎవరైనా సరే ఏదో ఒక సమయంలో ఒక తప్పు చేస్తారు. అలాగే నేను కాలేజ్ డేస్లో అతన్ని ప్రేమించాను. అతను నన్ను ప్రేమించాడు. నేను ప్రేమించకపోతే తను చచ్చిపోతానని బెదిరించి నేను కూడా ప్రేమించేలా చేశాడు. తరువాత కొద్ది రోజుల తర్వాత తను ఒక యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. నేను అతన్నేమి డీప్గా లవ్ చేయలేదు. అతను ప్రేమించకపోతే చచ్చిపోతాను అని బెదిరిస్తేనే ప్రేమించాను. చూడు కళ్యాణ్, అతనితో నా ప్రేమ నిజం కాదు. నిన్ను నేను మనస వాచ కర్మన ప్రేమించాను, ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు పాతవన్నీ తవ్వి తీసుకొచ్చి నన్ను తప్పు పడితే నేను అస్సలు ఊరుకోను అని అంటుంటే, ఛీ నోర్మొయ్, నువ్వొక ఆడదానివేనా? మరొక ఆడదాని గురించి తప్పుగా ప్రచారించే నువ్వు ఒక ఆడదానివి, నువ్వు తప్పుడు మనిషివి కాదు అని అంటుంటే, కళ్యాణ్ ఊరుకుంటున్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అస్సలు అస్సలు ఊరుకోను. నేను ఎవరిని తప్పు చేశాను, ఎవరిని తప్పు పట్టాను అని అంటుంటే, ఆ రోజు అప్పు నేను రూమ్లో లాక్ అయిపోవడానికి కారణం ఎవరు? రూమ్లో నుంచి మేమిద్దరం సరిగ్గా బయటికి వచ్చే టయానికి మీడియా అక్కడికి ఎలా వచ్చింది? అలాగే నువ్వు కూడా మా అమ్మని తీసుకుని అదే టయానికి ఎలా వచ్చావు చెప్పు, చెప్తావా నన్ను చెప్పమంటావా అని అంటుంటే, ఇక అనామిక భయపడుతూ అది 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 అని చెప్పి ఇక అనామిక తడబడుతుంటే అనామిక చంప చెల్లు అనిపిస్తాడు. ఛీ, అసలు నీలాంటి ఆడదాన్ని ఎలా పెళ్లి చేసుకున్నానో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నీ మాయ మాటలకి ఎలా లొంగిపోయానో నాకు తెలియటం లేదు. అమ్మా అమ్మా, ఇది ఎంత పెద్ద తప్పు చేసిందో తెలుసా? నేను అప్పు ఆ మాయ కోసం హోటల్కి వెళ్ళగానే అక్కడ దీని మనుషులతో మేమిద్దరం ఆ గదిలో లాక్ అయిపోయేలాగా డోర్ వేసేసింది. సరిగ్గా మీడియాని పిలిపించి వాళ్ళు వచ్చిన తర్వాతే డోర్ ఓపెన్ అయ్యేలా చేసింది. బయటికి వచ్చేసరికి మీడియా అందరి ముందు నన్ను అప్పుని తప్పుగా చూపించి నా పరువు తీయాలని చూసింది. నిన్ను కూడా సాక్ష్యాలతో చూపించాలని అక్కడికి తీసుకొచ్చింది. లేకపోతే అదే హోటల్కి నేను వెళ్ళానన్న సంగతి దీనికి ఎలా తెలిసింది? నిన్ను ఎలా తీసుకుని వచ్చింది అని అడగడంతో దానికి అనామిక ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక భయపడుతూ కళ్యాణ్ని చూస్తూ, కళ్యాణ్, అదంతా నేను కావాలని చేయలేదు. నిన్ను నిన్ను అప్పు నుంచి దూరం చేయడానికి అలా చేశాను. నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను. నా భర్త వేరే ఆడదంతో తిరుగుతుంటే చూస్తూ ఎలా తట్టుకోగలుగుతాను చెప్పు. అందుకే అలా చేశాను. నీ మీద ప్రేమతోనే చేశాను కళ్యాణ్ అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే అనామిక మాటలకి షటప్ షటప్ అనామిక, నన్ను చాలా మోసం చేశావు. ఇది ఇందాక ఒక కథ అల్లింది చూడండి. ఒక అబ్బాయి దీన్ని ప్రేమించాడట, ఇది ప్రేమించవలసి వచ్చిందట. అసలు ఇదంతా ఒక కట్టు కదా. దీనికి వాడికి ఇంతకు ముందే పెళ్ళైపోయింది. వాడికి ఆస్తి లేదని తెలిసిన తర్వాత ఇదిగో వీళ్ళ నాన్న సుబ్రహ్మణ్యం వాణ్ణి చంపేశాడు. తరువాత ఏమీ ఎరగనట్టు నన్ను నీ దీని మాయ మాటల్లో తో బుట్టలో పడేసి పెళ్లి చేసుకునేలా చేసింది. ఛీ, తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అప్పుని దూరం చేసుకున్నాను. తన మనసులో ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను. ఈ మాయలాడి మాటలకి పిచ్చివాడిలాగా తిరిగాను. అప్పు మనసుని ఎంతలాగా బాధ పెట్టానో. చివరికి ఈ రోజుకి కూడా అప్పు నా వల్లే బాధపడుతుంది. నా వల్ల వాళ్ళ బస్తీలో ఎన్నో మాటలు పడుతుంది. ఇట్లాంటి ఆడదాన్ని ఈ ఇంట్లో ఇంకా ఉంచలేను నేను. తాతయ్య ప్లీజ్ నా మాటని కాదనకండి. ఈ అనామిక ఈ ఇంట్లో ఉంటే నేను ఈ ఇంట్లో ఉండలేను. దీన్ని ఇంటి నుంచి పంపించేస్తారా లేదా అని చెప్పి కళ్యాణ్ చాలా గట్టిగా అరుస్తాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే అనామిక ముందుకొచ్చి, ఏయ్, ఇంత మోసం చేస్తావా నా కొడుకుని? నా కొడుకుని వాడి కవితలు చూసి ఇష్టపడ్డావనుకున్నాను. వాడికి తోడుగా నీడగా అన్ని విధాలుగా అర్థం చేసుకుంటావు అనుకున్నాను. నువ్వు చేసే చిన్న చిన్న తప్పులకి తెలియక చేసావులే అని తల్లిలాగా సరిపెట్టుకున్నాను. కానీ నా కొడుక్కి తీరని మోసం చేస్తావా? అసలు నీకేం పాపం చేశామే? నా కొడుకు జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు. నీ వల్ల దేవతలాంటి కావ్యని కూడా ఎన్నో మాటలన్నాను నిన్ను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి జుట్టు పట్టుకుని అనామికని మెడ పట్టుకుని బయటికి తోసేస్తుంది. ఇక అనామిక అయితే, ఆంటీ ప్లీజ్ ఆంటీ, నేను చెప్పేది వినండి ఆంటీ ఆంటీ అని చెప్పి ఎంత చెప్పుతున్నా సరే ఇక నిర్దాక్షిణ్యంగా అనామికని మెడ పట్టుకుని బయటికి గెంటేయడంతో అనామిక చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ, కళ్యాణ్ నన్నే ఈరోజు ఇంటి నుంచి మెడ పట్టుకుని బయటికి తోసేస్తావు చూడు, నువ్వు దేనికోసం అంతలాగా పరితపించిపోతున్నావో అది నీకు కాకుండా చేస్తాను. ఆ అప్పుతో నీకున్న సంబంధం బయట పడిపోయిందని ఈరోజు నన్ను ఇంటి నుంచి పంపించేయాలనుకుంటున్నావు. దానివల్లేగా ఈరోజు నన్ను ఇంట్లో లేకుండా చేస్తుంది. దాని పనే చెప్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి ఇక అనామిక వెళ్ళిపోతుంది. కళ్యాణ్ అలాగే కావ్య ఇద్దరు కూడా ధాన్యలక్ష్మి కళ్యాణ్ దగ్గరికి వచ్చి, కళ్యాణ్ నువ్వు చేసింది తప్పని నేను మాట్లాడను, కానీ పెళ్లి చేసుకున్న భార్యని ఇలా పంపించేయడం అని అంటుంటే పక్కన ఉన్న సీతారామయ్య, అమ్మ కావ్య, ఎన్ని రోజులు ఇంట్లో ఎవరు ఎంత పెద్ద తప్పు చేసినా సరే దాన్ని సరిదిద్దుకొని ఇంట్లోనే ఉండడానికి అవకాశం ఇచ్చాను. కానీ అనామిక సరిదిద్దుకోలేని తప్పు చేసింది. మరొక మగవాణ్ణి పెళ్లి చేసుకుని మన కళ్యాణ్కి పెళ్లి కాని అమ్మాయిలాగా పరిచయం అయ్యి వాడి జీవితాన్ని నాశనం చేసిన అటువంటి ఆడది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ ఇల్లు ఎంతో స్వచ్ఛమైన మనుషులతో కలకలలాడే దుగ్గిరాల కుటుంబం. ఇటువంటి కుటుంబంలో ఒక కలుపు మొక్క ఉంటే నేను కూడా తట్టుకోలేను. అందుకే నా కళ్ళ ముందు ఒక ఆడదాన్ని బయటికి గెంటేసినా చూస్తూ మౌనంగా ఊరుకున్నానంటే తను చేసిన తప్పు వల్లే. రే కళ్యాణ్, నువ్వు చేసింది నూటికి ముమ్మాట్లు కరెక్ట్ అని చెప్పి అక్కడి నుంచి సీతారామయ్య వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ కూడా చాలా బాధగా వెళ్ళిపోతాడు. ఉదయాన్నే కనకం అలాగే కృష్ణమూర్తి హడావుడిగా కావ్య దగ్గరికి వస్తాడు. ఇక కావ్య అయితే కనకం కృష్ణమూర్తిని చూసి, అమ్మా నానా ఏమైంది, ఇంత పొద్దున్నే వచ్చారు, అసలు ఏం జరిగింది అని అడుగుతుంటే దానికి అమ్మా కావ్య అప్పు కనిపించట్లేదే అని అనడంతో ఒక్కసారిగా కావ్య కంగారు పడుతుంది. ఇక రాజ్ కళ్యాణ్ ఆ మాటలు విని, ఆంటీ ఏం మాట్లాడుతున్నారు, అప్పు కనిపించకపోవడం ఏంటి అని అడగడంతో, అవును అవును బాబు, పోలీస్ ట్రైనింగ్ కోసం వెళ్ళిన అప్పు తిరిగి ఇంటికి రాలేదు. ట్రైనింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళి మీ నాన్నగారు తెలుసుకున్నారు అప్పు ఎప్పుడో వెళ్ళిపోయిందని, కానీ ఇంటికి మాత్రం రాలేదు. అప్పుకి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను. నిన్న ఆ హోటల్లో జరిగిన దాని గురించి చుట్టుపక్కల వాళ్ళు ఇంటికి వచ్చి చాలా నీచంగా మాట్లాడారు. అప్పు చాలా బాధపడింది. అదేమన్నా అని అంటుంటే ఇక పక్క నుంచి కళ్యాణ్, ఆంటీ మీరు అట్లాంటి మాటలు మాట్లాడకండి, అప్పుకి ఏం జరగదు, అప్పు తొందరపడి ఎట్లాంటి నిర్ణయం తీసుకోదు, నేనుండగా అప్పు ఏ ప్రమాదంలో పడదు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే నాకు తెలుసు, అప్పు ఎక్కడ ఉందో నాకు బాగా తెలుసు అని చెప్పి అనామిక ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న అనామిక తండ్రి, వచ్చావా, నాకు తెలుసు నువ్వు వస్తావని, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి అనామిక తండ్రి ఇక కళ్యాణ్తో మాట్లాడుతుంటే, కళ్యాణ్ చూడు, మీ కోపం నా మీద, ఏదన్నా ఉంటే నాతో మాట్లాడాలి, అంతేగాని అప్పుని కిడ్నాప్ చేయడం ఏమాత్రం కూడా బాగోలేదు అని చెప్పి ఇక కళ్యాణ్ అనామిక తండ్రిని అడుగుతూ ఉంటే లోపల నుంచి అనామిక బయటకు వస్తూ, ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్? మేము అప్పుని కిడ్నాప్ చేయడమా? అసలు మతుండే మాట్లాడుతున్నావా? అయినా అప్పుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం మాకేముంది? మేమేమీ అప్పుని కిడ్నాప్ చేయలేదు. నువ్వు అనవసరంగా రాంగ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మా దగ్గరికి వచ్చావు అని చెప్పి ఇక అనామిక కళ్యాణ్ని వెళ్ళిపోమ్మన్నట్టుగా మొహం మీద తలుపు వేస్తుంది. కళ్యాణ్ మాత్రం ఇదంతా చేసింది అనామిక అని తనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇక కళ్యాణ్ బయటికి వచ్చేసరికి అక్కడ కావ్యరాజ్ ఇద్దరు కూడా ఉంటారు. ఇక కావ్య రాజ్, కళ్యాణ్ ఎందుకు ఇక్కడికి వచ్చావు? నాకు తెలిసి అప్పుని అనామిక ఏమీ చేసుండదు అని అంటుంటే, వదినా వదినా వదినా, మీ మంచితనం వల్లే ఇన్ని రోజులు తనని భరించాను. ఇంకా ఇంకా మీరు నా మనసుని మార్చాలని ప్రయత్నించకండి. అప్పుని వీళ్ళే కిడ్నాప్ చేశారు, నాకు తెలుసు, అప్పు ఇక్కడే ఉంది అని అంటుంటే ఆ మాటలకి కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. కవిగారు, మీరు అనవసరంగా అనామిక మీద కోపంతో తనని అనుమానిస్తున్నారు. అప్పు ఇక్కడేం ఉండి ఉండదు, అయినా తనేం తెలివి తక్కువది కాదు. ఈ పాటికే దాన్ని ఎవరైనా కిడ్నాప్ చేసుంటే ఆ ఇన్ఫర్మేషన్ మనకి ఏదో ఒక రకంగా పాస్ చేస్తుంది అని చెప్పి కావ్య మాట్లాడుతుండగానే ఇక అప్పు అలాగే తను ఉన్న ప్లేస్ని లొకేషన్తో సహా ఇక రాజ్ ఫోన్కి సెండ్ చేస్తుంది. ఒక్కసారిగా రాజ్ ఆ ఫోన్లో ఉన్న మెసేజ్ చూసేసరికి, కావ్య ఇదిగో అప్పు ఫోన్ నుంచి ఏదో లొకేషన్ వచ్చింది, ప్లీజ్ హెల్ప్ మీ అని కూడా ఉంది అని చూపించడంతో ఇక కళ్యాణ్ అది చూసి, అన్నయ్య నీకింకా అర్థం కాలేదా, ఆ లొకేషన్ ఇక్కడి నుంచే వచ్చిందన్నయ్య, అప్పు ఇక్కడే ఉంది అని అనడంతో దానికి కావ్య రాజ్ ఇద్దరు కూడా వెళ్ళి డోర్ కొడతారు. డోర్ తీసిన అనామిక, ఏంటి కళ్యాణ్కి మోహన్ చెల్లక రాయబారానికి మీ ఇద్దరిని పంపించాడా? ఎవరొచ్చినా సరే నేను ఎట్టి పరిస్థితుల్లో రానే రాను. కళ్యాణే అంతగా ఇష్టమైతే ఈ ఇంటికి ఇల్లరికం అల్లుడిగా రావాలి అని చెప్పి ఇక అనామిక అయితే తెగ ఓవర్ చేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరిని తోసుకొని అనామికని కూడా పక్కకి గెంటేసి కళ్యాణ్ లోపలికి వెళ్ళి అప్పు అప్పు అని గట్టి గట్టిగా పిలుస్తాడు. ఇదిగో ఇదిగో మళ్ళీ మొదలెట్టాడు. కొట్టుకున్న పెళ్ళం ఇక్కడే ఉంటే చూశారుగా ఉంచుకున్న దానికోసం ఎలా వెతుకుతున్నాడో. అందుకే అందుకే వీణ్ణి ఇల్లరికం రమ్మంటుంది అని చెప్పి అనామిక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. కావ్య కూడా అనామిక మాటలు తట్టుకోలేక అనామిక మీద చెయ్యెత్తుతుంది. చూడు, తోటి కోడలు అయిపోయావు కాబట్టి బ్రతికిపోయావు. నీ స్థానంలో ఇంకొక ఆడదుంటే మాత్రం నరికి పోగులు పెట్టేసేదాన్ని. నా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడితే నాలుగు కోస్తా అని చెప్పి కావ్యగా అనామిక నోరు మూయిస్తుంది. ఇక కళ్యాణ్ అయితే గదులన్నీ వెతుకుతూ ఉంటాడు. సుబ్బు చూడు కళ్యాణ్, నువ్వు అనవసరంగా మమ్మల్ని అనుమానిస్తున్నావు. అయినా అప్పుని మేమెందుకు దాచిపెడతాం? మాకేం అవసరం? వెళ్ళి ఇక్కడి నుంచి. ఇంకా ఇక్కడే ఉంటే పోలీస్ కంప్లైంట్ పెట్టాల్సి ఉంటుంది అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం మాట్లాడుతుంటే రాజ్, ఏంటి పోలీస్ కంప్లైంట్ పెడతారా? ఎవరి మీద పెడతారు? ఏమని పెడతారు? అసలు మీ అమ్మాయితో మా కళ్యాణ్కి ఎలా పెళ్ళైందో మీకు తెలీదా? అంతా తెలిసి మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు మీ మీద చాలా జాలేస్తుంది. మర్యాదగా చెప్పండి, అప్పుని ఎక్కడ దాచిపెట్టారు అని అడగడంతో దానికి సుబ్రహ్మణ్యం వాళ్ళ అమ్మ ముందుకొచ్చి, చూడు రాజ్, నువ్వేదో పెద్ద మనిషివని అనుకున్నాము, కానీ నువ్వు కూడా మీ తమ్ముడితో చేరి ఇలాగే మాట్లాడుతుంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఇక శైలజ మాట్లాడుతుంది. అనామిక ముందుకొచ్చి, అమ్మా వీళ్ళకి మాటలతో చెప్తే అర్థం కాదు, ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి అనామిక ఫోన్ తీస్తుంటే ఇక కళ్యాణ్ ఇల్లంతా వెతుకుతూ ఒక గదిలోకైతే వెళ్తాడు. అక్కడ అప్పుని కట్టి పడేయడంతో అప్పుని పైకి లేపి బయటికైతే తీసుకొస్తాడు. అప్పుని చూపించి, ఇప్పుడు ఇవ్వు పోలీస్ కంప్లైంట్, ఎవరిని అరెస్ట్ చేస్తారో చూసుకుందాం అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే ఇక అనామిక అలాగే అనామిక వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా భయపడతారు. గాయాలతో ఉన్న అప్పుని చూసి కళ్యాణ్ చాలా బాధపడుతూ, అప్పు నీకు ఈ గతి పట్టడానికి కారణం నేనే. ఎన్ని రోజుల నుంచి నా వల్ల నువ్వు ఎంతో బాధని నరకాన్ని అనుభవించావు. ఇక అవేవి నీకు కాకుండా చేస్తాను. ఇప్పుడే ఇప్పుడే నేను చేసిన తప్పులని సరిదిద్దుకుంటాను అని చెప్పి ఇక వెంటనే తాను తీసుకువచ్చిన మంగళసూత్రాన్ని అప్పు మెడలో వాళ్ళ ముందే కట్టేస్తాడు. ఒక్కసారిగా అనామికకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇక కళ్యాణ్ అలాగే కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా సంతోషపడతారు. ఇదంతా రానున్న ఎపిసోడ్స్లో మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు మీకు